గురుదేవ, చాలామంది జ్యోతిష్యం గురించి చెప్తున్నారు. అంటే ఒక మనిషి ఎలా ఉంటాడు, ఎలా అవుతుంది అనేది జ్యోతిష్య శాస్త్రంలో చెప్తుందని అంటున్నారు. ఇంకొంతమంది ఏమంటున్నారంటే పార్వతీదేవి శాపం ఉంది కాబట్టి జ్యోతిష్యాన్ని నమ్మాల్సిన అవసరం కూడా లేదు, కష్టే ఫలి కష్టే ఫలి అనే సిద్ధాంతాన్ని నమ్మాలా, జ్యోతిష్యాన్ని వాస్తుని నమ్మాలా?
జ్యోతిష్యాన్ని నమ్మాలా, కష్టే ఫలే నమ్మాలా అని. దేని మీద మీరు ఏదైనా ఎంతవరకు అంతవరకే, ఓవర్గా వెళ్ళినా ఏది శృతి మించి రాదు అది.
ఓకే.
మీరు మీ పిల్లల మీద ప్రేమ అనేది అతి ప్రేమ చూపిస్తే అది కష్టాలే వస్తాయి.
ఓకే.
అలాగే వాస్తు కానీ జ్యోతిష్యాల మీద చూపించినా కష్టాలే వస్తాయి. కష్టే ఫలే అన్నది ఎంతో ముఖ్యమైన పని, అది చెయ్యాలి తప్పదు. దాంతో పాటుగా ఒక గరిటికి గోడ ఆధారంలాగా ఇది ఎంతవరకు అంతనం వరకు వెళ్ళాలి తప్ప మరీ డీప్గా వెళ్ళినా దీంట్లోనూ ప్రాబ్లమే, దాంట్లోనూ ప్రాబ్లమే.
ఓకే.
నడిచినంతకాలం ఇప్పుడు మీకు ఈ రోజుల్లో ఎవరిని నమ్ముతావు వాస్తు, ఎవరిని నమ్ముతావు జ్యోతిష్యం. ఇప్పుడు రోజుకి ఇప్పుడు వీధికి నలుగురు తయారు చెప్పారు జ్యోతిష్యాలయాలని, వాస్తు. వీళ్ళందరికీ ఏమి తెలుసు మనం వెళ్ళి వాళ్ళ చేత ఇప్పుడు ఈ గోడ పగలగొట్టేసావు నువ్వు, వాడు ఎవడో చెప్పాడని, ఇంకోడెవడో వస్తాడు, ఆ గోడ కాదండి ఈ గోడ పగలగొట్టు అంటాడు. దీనికి ప్రామాణికం ఏమిటి, దీనికి ప్రాధాన్యత, దీనికి మనకి ఏమీ సంబంధం లేదు అసలు.
ఓకే.
మీరు నమ్ముకున్న భగవంతుని, నేను అందుకనే చెప్తున్నా, మీరు చేసే పని సక్రమంగా ఉండి మీ కులదేవత, గ్రామదేవత, మీ ఇష్టదేవతలు నమ్ముకొని మీరు నిస్వార్థంగా చెయ్యండి పని, ముందుకు వెళ్ళండి. భగవంతుడే మీకు దారి చూపిస్తాడు. నిజంగా మీకు ఆ టైం కష్టం వస్తే భగవంతుడే తీరుస్తాడు అంటా నేను. మీ కష్టానికి ఫలితం భగవంతుడు ఇస్తాడు. ఇరవై నాలుగు గంటలు మీకు రావాలని ఏమీ లేదు, అన్నీ మన చేతులకే రావాలని లేదు. ఎప్పుడు రావు కూడా, అవి వస్తుంటాయి పోతుంటాయి. అదే కాలం, అదే మనిషి, అదే జీవితం.
గురుదేవా, రామనామం గొప్పతనం ఏంటి? రామకోటి రాయటం వల్ల కలిగే లాభాలు ఏంటి? రామకోటి రాయటం అనేది అవసరం?
రామకోటి రాయడం వలన అవసరమా రామనామం? శ్రీరామచంద్రుడు మానవ రూపం ఎత్తి ధర్మం ఎలా పాటించాలి, ఒక మనిషి తండ్రితో ఎలా ఉండాలి, తమ్ముళ్లతో ఎలా ఉండాలి, భార్యతో ఎలా ఉండాలి, అపోజిషన్ పార్టీ అపోజిషన్ లీడర్తో ఎలా ఉండాలి, ఇవన్నీ చూపించాడు. రామో విగ్రహాన్ ధర్మ, ఇది మన శాస్త్రం చెప్పింది, ధర్మం చెప్పింది.
రాముడికి ఎంత చెప్పుకున్నా తక్కువ మన రామ్ శ్రీరామచంద్రుడి గురించి. ఇలా పడినా ఎంత కష్టం పడినా ఇలాగే ఉండాలి, ఇలాగే శాంతంగా ఉండాలని రాముడు చూపించాడు మనకి. అటువంటి రాముడు అవతారం రూపంగా మనకి వచ్చిన మనిషి. దాని మూలాన రాముడిది మీరు రకారం మకారం శివది కలిపితేనే రాముడిది వచ్చింది. కనుక ఒక అద్భుతమైన మంత్రం రాముడు. మీరు ఏమీ అక్కర్లేదు, ఏమీ చేయక్కర్లేదు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇది చదువుకోండి, అద్భుతమైన ఫలితం ఉంటుంది. మీరు, నేను అందరికీ అది చెప్తాను, మీరు బీజాక్షరాలు తీసుకుంటేనే గొప్పవాడు అనుకోక్కర్లా. చిన్న చిన్న అద్భుతమైన శ్లోకాలు మన దాంట్లో ఉన్నాయి. పిల్లలకి జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. పిల్లలకి ఇది నేర్పండి, జ్ఞాపక శక్తి వస్తుంది, అద్భుతంగా జరుగుతుంది. ఇలాంటి వాటిల్లో రామనామం గొప్పది. రామనామం రాయాలా అంటే రామనామం చేస్తూ రామ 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 శ్రీరామ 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 రాస్తున్న కొద్దీ మంగళకరమైన నామం వలన శుభం కలుగుతుంది. మీరు ఒప్పుకుంటే రాసుకోండి, రాయండి, తప్పులేదు అందులో.
రాముడు దేవుడా మనిషా?
అది అవతారమూర్తి, అద్భుతమైనగా రాముడు దేవుడే, డౌటే ఉంది.
మరి ఈ రోజుల్లో చాలా మంది ప్రవచనకర్తలు రాముడు మనిషిగానే చూడండి, దేవుడుగానే.
వాళ్ళు అంటే నేను మళ్ళీ మీకు అదే చెప్తున్నా, మీరు ఎలా చూస్తే అలా ఉంటుంది, మీరు ఎలా చూస్తే అలా ఉంటుంది. ఎవరినైనా సరే
మరి అందరూ దేవుడుగా చూసి ఊరికి రామాలయం కట్టుకొని పూజలు చేసుకుంటున్నాం.
ఖచ్చితంగా
ఇన్ని వేల సంవత్సరాల నుంచి ఈ పద్ధతి ప్రకారం ఉంది. ఇప్పుడు కొత్తగా వచ్చే మనిషి అని చెప్పడం వల్ల ఏంటి వాళ్ళు సాధించేది?
వా వాళ్ళ అభిప్రాయం వాళ్ళ గురించి మనకు అనవసరం. వాళ్ళు వాళ్ళని అలాగే చూశారు. వాళ్ళు రాముణ్ణి మనిషిగా చూసిన వాళ్ళు వాళ్ళు చూశారు. రాముణ్ణి దేవుడుగా చూసి ముక్తి పొందిన వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. త్యాగరాజస్వామి తొంభై ఆరు వేల కోట్ల రామనామం చేసి ముక్తి పొందాడు. వాళ్ళని చూసుకుంటాం, వీళ్ళని చూస్తాం మనం.
అది
తులసీదాసు, కబీర్ దాస్, వీళ్ళందరూ భక్తరామదాసు జైల్లో కూర్చున్న భక్తిలో కూడా rama అన్నాడు తప్ప ఈరోజు జైలా. వీళ్ళందరూ ఇప్పుడు మనకున్న నీకున్న అనుభవం అది, నాకున్న అనుభవం ఇది. నేను ఆంజనేయ స్వామిని నమ్ముకుంటే నాకు ఏమీ జరగలేదండి, వేస్ట్ అండి ఆంజనేయ స్వామి అనేవాళ్ళు ఉంటారు. ఆంజనేయ స్వామి వేస్ట్ అండి ఎవడు చెప్పాడండి మీకు? ఎస్, తప్పులేదు, అది నీ అభిప్రాయం, అలా ఉండు నువ్వు. పూర్వకాలంలో రాముడిది ఆంజనేయ స్వామిని లేని దేవాలయాలు ఊళ్ళు లేవు, దేవాలయాలు లేని ఊళ్ళు లేవు. ఈ రోజు ఏదో మనం ఏదో మనం చేసుకుని ఏదో చేసుకుంటున్నాం తప్ప పూర్వకాలం తీయండి.
కాశీ వెళ్ళండి మీరు, ఎక్కడ ఉన్నా రోడ్డుకు ఒక ఆంజ ఆంజనేయ స్వామి గుడి కనపడుతుంది మీకు. తులసీదాస్ గారి ఘాటు ఉంది కాశీలో, తులసీదాస్ గారు అక్కడే ఉన్నాడు. కనుక మనం కాశీలో ఇప్పుడు ప్రతి ఊళ్ళో పాత, ఇప్పటికీ మనం పాత ఊళ్ళు కడితే ఒక రామాలయం ఉంటుంది, ఒక ఆంజనేయ స్వామి ఉంటాడు. భూత పిశాచ నగడనయ్యావై మహావీర జప నామసునావై, ఆయన పేరు వింటే చాలు భూత ప్రేత పిశాచాలు పోతాయని చెప్పి ఆంజనేయ స్వామి గుడి రామాలయం. రాముడిలో మళ్ళా ఒక ఆంజనేయ స్వామి భక్తికి ప్రతీకగా ఒక ఆంజనేయ స్వామిని ఉంటారు, ఉండాలి. ఇది మన హిందూ ధర్మం, హైందవ ధర్మం ఇది.